జాలనే సీత.
జానకి
జానకి నిన్ను బాసి నేను నిలువజాలనే సీత.
జానకి
జానకి నన్ను బాసినను.
జానకి నన్ను బాసినను.
మీరు ఎంత పాడకపోతే నమ్ముతారు. అలా నమ్మను జరగ ఇటమ్మా. అది రమ్మని వాళ్ళు ఉన్నారు.
గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు
వనితను వెలగుటకు వరుసగా.
వనితాను వెలగుటకు వరుసగాను వెళ్ళుదాము.
బుక్ ఉన్నది పాడతావా? బుక్ ఉన్నది పాడతావా? బుక్కు.
వనితాను
అయ్యో.
వరుసగాను వెళ్ళుదాము.
వరుసగాను వెళ్ళుదాము.
అన్నయ్య, సీత ఎక్కడికి వెళ్ళదు, మళ్ళీ ఇక్కడికే రాగలదు.
అట్లనా? పూర్వదైవమా ఇటుల వ్రాసనేమో మనకు సీత. పూర్వదైవమా
ఇటుల వాననేను నాకు పూర్వదైవమా.
ఇటుల వ్రాసనేమో మనకు సీత. పూర్వదైవమా
ఇటుల వాసనేమో నాకు పూర్వదైవమా.
కరుణ లేక చన్నరాయ గట్టు శంకరీ సీత.
కరుణ లేక
వీళ్ళకి నిద్ర వస్తుంది కావచ్చు. డప్పు కొట్టేటోళ్ళకు, పాడేటోళ్ళకు.
కరుణ లేక చన్నరాయ గట్టు శంకరీ సీత.
కరుణ లేక
గట్టు శంకరీ సీత.
శంకరి సీత.
దేవి, మనము ఎడబాయవలెనని ఆ పూర్వ జన్మమునందు రాసి ఉండలేము కదా.
మంచిగా ఆడతారు. డాన్స్ కూడా స్టెప్ మస్తు ఎత్తాడు.
ఎన్ని విధములు చెప్పినా నా మాట వినక ఇడుముల పాలైతివా దేవి.
అదే ఆమె కదా.
అప్పుడు రామలక్ష్మణులు సీతను వెతుకుతూ కొంత దూరం పోగా జటాయువు పక్షి రామనామము
ఏంది? శూర్పణఖ. మస్తు స్టెప్.
ఇదే.
హనుమనామము.
జై రాజా రామచంద్ర భగవానికి రామ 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 రాఘవ స్వామి అని పడిపోయి కూలిపోతిగా.
జై. రామ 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 రాఘవ స్వామి అని పడిపోయి కూలిపోతిగా.
అట్లా పాడతారు. వీళ్ళు ఎట్లా పాడతారు ఇద్దరు?
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించిన గ్రక్కున ప్రహ్లాదుణ్ణి కాపాడిన స్వామి.
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించియో గ్రక్కున ప్రహ్లాదుని కాపాడినవో.
రామ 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 రాఘవ స్వామి అని
స్టోరీ కొంచెం కూడా మిస్ తీయలే తెలుసా?
అవునా?
పడిపోయి కూలిపోతిగా.
రామ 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 రాఘవ స్వామి అని పడిపోయి కూలిపోతిగా.
సగం పాట ఉంటే తీయలే కానీ మాది చేసిన.
నీచ రావణుడి బాధ కోర్వజాలరా, బాసురముగ బాధ తీర్చు కేశవహరి.
నీచ రావణుని బాధ కోర్వజాలరా, బాసురముగ బాధ తీర్చు కేశవ హరి.
చిక్కి పోయిందా?
భద్రచేల వాసనాది బాధ తీర్చుమా, బాసురముగ కృష్ణదాసు భయము తీర్చుమా.
పోవచ్చు.
భద్రాచల వాసనాలు బాధ తీర్చుమా, భద్రమొసగి కృష్ణదాసు భయము తీర్చుమా.
రామ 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 రాఘవ, స్వామి అని పడిపోయి
అందరికంటే సీన్ బాబాయ్ మస్తు ఉంటుంది యాక్టింగ్. ఆయన మొన్ననే మస్తు యాక్టింగ్ చేసిండు వేరే లెవెల్ ఇంటికాడ.
నేను చూడలే,
కూలిపోతిగా.
రామ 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 రాఘవ స్వామి
నేను ఎప్పుడు చూడలే ఆయనది.
జ్యోతక్క కూడా అన్నది మస్తు చేస్తాడని.
కూలిపోతిగా.
ఆహా రామ
అన్నయ్య చూడు,
అన్నయ్య, అగో దుందుబి అనే రాక్షసి అక్కడ పడి మన సీతాదేవిని మినిగి అక్కడ పడి ఉన్నది.
అటు చూడు.
కావున వీళ్ళని శరణ సంధించి వీరిని
సోదరా లక్ష్మణ, తాళము తాళము.
రామ
వీడు ఎవడైనాను రామనామమును పఠించుతున్నవాడు. దుర్మార్గుడికి రామనామము రాజాలదు కదా. అయ్యా, నాపై శరమే
అయ్యా, మాపై శరమేల వేసేదారు. నేను దానవుడు గాను జటాయువు అనే పక్షిరాజును ఆ దురాత్ముడైన రావణుడు మీ యొక్క సీతాదేవిని జానకమ్మను వెతికెళ్ళుచుండగా నీ కార్యములకు నేను అడ్డు తిరిగినచో నా యొక్క రెక్కలు ఖండించి వేసి పారిపోయాను కదా.
పక్షి
ఈ సంగతి తెలుపడానికే బ్రతికి ఉంటిని. ఆహా, నేనిక
నా వశము కదా.
నా వశము కాదు, నన్ను మోక్ష ప్రసాదమును సుఖము కదా.
సహోదరా లక్ష్మణ, మనకు సీతా జాడను తెలిపి పక్షేంద్రుడు గతించను కదా, వీనిని దహనము చేయు.
అలాగే అన్నయ్య.
ఇకనైనా దర్శనమివ్వాలేనా సీత,
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇకనైనా దర్శనమివ్వాలేనా సీత,
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇవ్వావేనా సీత, కనరావేనా సీత.
ఇవ్వవే నా సీత, గణరావే నా సీత.
నడచి నడచి కాళ్ళు తడబాడుతున్నది,
నడచి నడచి కాళ్ళు తడబాడుతున్నాయి,
నడచి నడచి కాళ్ళు తడబాడుతున్నది.
నడచి నడచి కాళ్ళు.